ఈ గాంధీలు మారరా? సోనియా, రాహుల్, ప్రియాంక ఎందుకు ఆలోచించారు? ఒకవేళ ఆలోచించిన ఇండియాకి మంచి జరుగుతుంది కాబట్టి అడ్డుకోవాలని బ్లైండ్గా ఏమైనా ఫిక్స్ అయిపోతారా? ప్రస్తుతం అయితే కేంద్రం స్టార్ట్ చేసిన the great Nicobar ప్రాజెక్ట్ను కాంగ్రెస్ ఎందుకు అడ్డుకుంటుంది? డెబ్బై రెండు వేల కోట్లతో గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ని చేపట్టాలని కేంద్రం అయితే ప్రపోజల్ పెట్టింది. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మలేషియా, సింగపూర్ లాంటి దేశాలపైన ఆధారపడాల్సిన అవసరం అయితే తగ్గుతుంది. ప్రజలకు కూడా చాలా ప్రయోజనం ఉంది. ఈ ప్రాజెక్టు లాజిస్టిక్స్, షిప్పింగ్, హాస్పిటాలిటీ ఇలాంటి సేవలతో దాదాపు యాభై వేల మందికి డైరెక్ట్గా జాబ్స్ వస్తాయి. ఈ ప్రాజెక్ట్తో అండమాన్ నికోబార్ ఐస్లాండ్ ప్రజలు ఎకనామికల్గా స్ట్రాంగ్ కూడా అవుతారు. ఇది కాంగ్రెస్కు ముందు నుంచి అస్సలు నచ్చదు. వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి కదా మరి. ప్రజలు ఎప్పుడూ పేదరికంలోనే ఉంటే వాళ్ళ ఓట్లు వస్తాయి కదా. ఫ్రీ పథకాలతో ప్రజలను డైవర్ట్ చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వస్తారు. తమంతట తాము ప్రజలు డెవలప్ కావద్దనేదే కాంగ్రెస్ మెయిన్ ఎజెండా. ఎందుకంటే ఫ్రీ బీస్ కోసం ఎగబడాలి. ఓట్ చోరీ ప్రొటెస్ట్ను కూడా పక్కన పెట్టేసి దీని మీద ఇప్పుడు టార్గెట్ చేసిందనమాట. ఈ ప్రాజెక్ట్తో ఇండియా డెవలప్ అవుతుంది కాబట్టి కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకించాలని డిసైడ్ అయిపోయింది. మరి రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్న టైంలో అయితే వాయనాడ్లో అడవుల్లో చెట్లను తీసేసి ఇల్లు, ఫామ్ హౌస్లు అయితే కట్టుకున్నారు. మరి మరి అప్పుడు వీళ్ళకి అది కనిపించలేదా? సరే ఫ్రెండ్స్, ఇదంతా పక్కన పెడితే అసలు యూపీఏ పాలనలో అండమాన్ ప్రజలను కాంగ్రెస్ పార్టీ పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంకా టూరిజం సంగతి అంటావా, అసలుకే లేదు, చాలా తక్కువ మంది వస్తారు. ఇండో పసిఫిక్ ఫ్రంట్ లైన్ కోసమే ఈ నెగ్లిజెన్స్ అన్నమాట. అదే ఎన్డీఏ వచ్చిన తర్వాత అండమాన్ నికోబార్ దీవుల్లో ఏకంగా వన్ పాయింట్ ఫైవ్ లక్షల కోట్లతో అభివృద్ధి పనులు కూడా చేపట్టారు. సో టూరిస్టులు రావడంతో మన దేశ ప్రజల నుంచి ఫార్టీ వన్ పర్సెంట్, ఫారినర్స్ నుంచి ఇరవై ఏడు పర్సెంట్ ఆదాయం కూడా పెరిగింది. అడవి ధ్వంసం కాకుండా ఒక చెట్టు తీసేస్తే రెండు చెట్లు పెట్టాలన్న కండిషన్ కూడా తీసుకొచ్చారు. అంతేకాదు, గలాదియా బే వద్ద ఉన్నటువంటి ఇంటర్నేషనల్ కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ టెర్మినల్ మన దేశ సముద్ర సెల్ఫ్ రిలయన్స్ కోసం మోస్ట్ ప్రెస్టీజియస్ బిడ్ను కూడా సూచిస్తోంది. సింగపూర్ ఒక్కటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లాభం కూడా పొందుతుంది. కోవిడ్ నైన్టీన్ వైరస్ వచ్చినప్పుడు కూడా మనం సైంటిస్టులు తయారు చేసిన కోవాక్సిన్ అలాగే కోవిషీల్డ్పై రాహుల్ గాంధీ ఎన్ని అబద్ధాలు క్రియేట్ చేశాడు. గిరిజన అభివృద్ధి నిధి నుంచి తొంభై కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు. ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ స్కీమ్ నుంచి మరొక ముప్పై ఏడు వేల రెండు వందల తొంభై మూడు కోట్లని వాళ్ళ ఇతర వేరే అవసరాలకు వినియోగించుకున్నారు. మొన్న మొన్న ఒక స్టేట్మెంట్ చేశాడు, మోదీని గద్దె దింపేస్తాం, అంత ధైర్యంగా ఎలా చెప్పాడు? దీని వెనక అమెరికన్ డీప్ స్టేట్ ఉందా లేకపోతే యూకే ఉందా అన్నది మీకే తెలియాలి. తెల్ల రక్తం పంచుకొని పుట్టినోళ్ళు ఎప్పటికీ ఈ దేశానికి గౌరవాన్ని తీసుకుని రారు. ఈ గాంధీలు మారరా? వీళ్ళకి ఈ దేశం బాగుపడ్డం ఇష్టం ఉండదా? కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్ ఏం చేసినా సరే దానిపైన అలిగేషన్స్ వేయడమే వీళ్ళ పన.
ఎందుకు ఆ బీజేపీ చేస్తోంది, దానివల్ల దేశానికి వచ్చే ప్రయోజనం ఏంటి? ఇవేవి కాంగ్రెస్ కానీ గాంధీ వారసులు అని చెప్పుకునే సోనియా, రాహుల్, ప్రియాంక ఎందుకు ఆలోచించారు? ఒకవేళ ఆలోచించిన ఇండియాకి మంచి జరుగుతుంది కాబట్టి అడ్డుకోవాలని బ్లైండ్గా ఏమైనా ఫిక్స్ అయిపోతారా? ప్రస్తుతం అయితే కేంద్రం స్టార్ట్ చేసిన the great Nicobar ప్రాజెక్ట్ను కాంగ్రెస్ ఎందుకు అడ్డుకుంటుంది? అసలు the great Nicobar project purpose ఏంటి? మనం ఫ్యూ ఇయర్స్గా చూసుకుంటే మలేషియా, సింగపూర్లోని పోర్ట్స్ అలాగే ట్రాన్స్షిప్మెంట్ ఫీజులు పెడుతూ ఇండియా ట్రేడ్ మార్కెట్ నుంచి బిలియన్ల కొద్ది డబ్బులు తీసుకుంటున్నాయి. ఆ దేశాల్లో త్వరలో స్టార్ట్ చేయబోతున్న క్రా కెనాల్, ఇస్తమస్ వంటి ప్రాజెక్టులతో భారత్ ఇంకా ఆ దేశాలకు డబ్బులు కట్టాల్సి వస్తుంది. దాంతో సెంట్రల్ గవర్నమెంట్తో పాటు మన ప్రజలపై ఇంకా బర్డెన్ పడుతుంది కదా. ఆ బర్డెన్ని తగ్గించుకోవడం కోసం డెబ్బై రెండు వేల కోట్లతో గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ని చేపట్టాలని కేంద్రం అయితే ప్రపోజల్ పెట్టింది. దీని ద్వారా ఏంటంటే ఇండియా సొంతంగా ప్రపంచ స్థాయి డీప్ వాటర్ ట్రాన్స్షిప్మెంట్ హబ్ను సృష్టిస్తోందన్నమాట. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మలేషియా, సింగపూర్ లాంటి దేశాలపైన ఆధారపడాల్సిన అవసరం అయితే తగ్గుతుంది. The great Nicobar project పూర్తయితే మన దేశానికే కాకుండా ప్రజలకు కూడా చాలా ప్రయోజనం ఉంది. ఈ ప్రాజెక్టు లాజిస్టిక్స్, షిప్పింగ్, హాస్పిటాలిటీ ఇలాంటి సేవలతో దాదాపు యాభై వేల మందికి డైరెక్ట్గా జాబ్స్ వస్తాయి. అంతేనా? ఇండైరెక్ట్గా జాబ్స్ గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. కొత్త రోడ్లు, కరెంటు, ఇంటర్నెట్, ఇళ్ల నిర్మాణాలు కూడా జరుగుతాయి కదా. ఈ ప్రాజెక్ట్ ద్వారా నికోబార్ ఐస్లాండ్లో పేదరికం పోయి ఇండియా ఎకానమీ గ్రోత్లో కూడా కలిసిపోతారు. ఈ ప్రాజెక్ట్తో అండమాన్ నికోబార్ ఐస్లాండ్ ప్రజలు ఎకనామికల్గా స్ట్రాంగ్ కూడా అవుతారు. ఇది కాంగ్రెస్కు ముందు నుంచి అస్సలు నచ్చదు. నేను అండమాన్ నికోబార్ దీవులకి వెళ్ళాను. అది లిటరల్లీ అంటే మనకు చెప్పుకోవడానికి అక్కడ చాలా విషాద చరిత్ర ఉంది. అంటే జైలు అదంతా చూస్తుంటే చాలా హారిబుల్గా ఉంటుంది. అక్కడ అక్కడ చరిత్ర కూడా చెప్తారు ఎలా జరిగింది బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో అని. అఫ్ కోర్స్ ఈ పెద్ద సునామీ వచ్చినప్పుడు కొన్ని కొట్టుకొని పోయాయి, బట్ స్టిల్ ఉంది. కానీ ఆ ఊరైతే లిటరల్లీ తెలుసా ఒక పాత బస్తీలాగా ఉంటుంది. వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి కదా మరి. ప్రజలు ఎప్పుడూ పేదరికంలోనే ఉంటే వాళ్ళ ఓట్లు వస్తాయి కదా. ఫ్రీ పథకాలతో ప్రజలను డైవర్ట్ చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వస్తారు. లాస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్గా అదే జరుగుతుంది. అదే లేని సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ మన దేశంలో ఉన్న పేదరికము ఉన్న రాష్ట్రాలు, ప్రాంతాలు ఎక్కువగా డెవలప్ చెయ్యదు. మన లీడర్ సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంది, గుర్తుందా? పేదవాడు కష్టపడి బిర్యానీ తెచ్చుకుంటే
వాడి దగ్గర చికెన్ ముక్క లాక్కున్నాం అనుకో,
వాడికి తినేందుకు ఏమీ లేకుండా చేసి
అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి.
ఆకలితో ఉంటాడు కాబట్టి మళ్ళీ ఎన్నికల్లో మనకే ఓటు వేస్తాడు
పనిని చికెన్ బిర్యానీని మర్చిపోయి మన దగ్గర బానిసలాగా పడుంటాడు.
అని ఒక డైలాగ్ ఉంది. కాంగ్రెస్ పార్టీదైతే కూడా సేమ్ టు సేమ్ పాలసీ. తమంతట తాము ప్రజలు డెవలప్ కావద్దనేదే కాంగ్రెస్ మెయిన్ ఎజెండా. ఎందుకంటే ఫ్రీ బీస్ కోసం ఎగబడాలి. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, పర్యావరణం పేరుతో the great Nicobar ప్రాజెక్ట్ని కాంగ్రెస్ పార్టీ ఎందుకు అడ్డుకుంటుంది. అరుదుగా లెటర్లు రాసే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చేస్తున్న ఓట్ చోరీ ప్రొటెస్ట్ను కూడా పక్కన పెట్టేసి దీని మీద ఇప్పుడు టార్గెట్ చేసిందనమాట.
ఈ ప్రాజెక్ట్తో ఇండియా డెవలప్ అవుతుంది కాబట్టి కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకించాలని డిసైడ్ అయిపోయింది. ఇది కాంగ్రెస్ పార్టీ పాత స్క్రిప్ట్ లాంటిదే. ఇండియా డెవలప్ వైపు పడుతున్న అడుగులని అడ్డుకోవడం, విధ్వంసం చేయడం వాళ్ళకి అలవాటే. మరి రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్న టైంలో అయితే వాయనాడ్లో అడవుల్లో చెట్లను తీసేసి ఇల్లు, ఫామ్ హౌస్లు అయితే కట్టుకున్నారు. మరి మరి అప్పుడు వీళ్ళకి అది కనిపించలేదా? వాతావరణం, పర్యావరణం దెబ్బతింటోందని దేశం అభివృద్ధి చేయాలన్న ఆలోచన వస్తే మాత్రమే కాంగ్రెస్కి పర్యావరణ, వాతావరణ విషయాలు గుర్తుకొస్తాయన్నమాట. సరే ఫ్రెండ్స్, ఇదంతా పక్కన పెడితే అసలు యూపీఏ పాలనలో అండమాన్ ప్రజలను కాంగ్రెస్ పార్టీ పట్టించుకున్న పాపాన పోలేదు. యూపీఏ హయాంలో డెబ్బై ఐదు మెగావాట్ల కరెంటు నిలిచిపోయింది, టెలికాం ఆగిపోయింది, అలాగే పోర్ట్స్, ఎయిర్పోర్ట్లను ఎక్స్పాన్షన్ కూడా చేయలేదు. బుజ్జిది ఇంత ఉంటుంది తెలుసా ఆ ఎయిర్పోర్టు, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా టూరిజం సంగతి అంటావా, అసలుకే లేదు, చాలా తక్కువ మంది వస్తారు. ఇండో పసిఫిక్ ఫ్రంట్ లైన్ కోసమే ఈ నెగ్లిజెన్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటో చెప్పనా, రెండు వేల నాలుగులో సునామీ వచ్చిన తర్వాత ఐస్లాండ్లో ఉన్న ప్రజలను యూపీఏ గవర్నమెంట్ అక్కడి నుంచి తీసుకెళ్లిపోయింది. వాళ్ళకి సొంత ఊరు కూడా లేకుండా చేసింది. అదే ఎన్డీఏ వచ్చిన తర్వాత అండమాన్ నికోబార్ దీవుల్లో ఏకంగా వన్ పాయింట్ ఫైవ్ లక్షల కోట్లతో అభివృద్ధి పనులు కూడా చేపట్టారు. కరెంటు డెబ్బై పర్సెంట్ పెరిగింది. ట్వంటీ ట్వంటీలో క్యానీ కేబుల్ కూడా ప్రారంభించారు. బ్రాడ్బ్యాండ్ వ్యాప్తి పెరిగింది. కొత్త ఎయిర్ స్ట్రిప్లు అలాగే సీ ప్లేన్లు వచ్చాయి. సో టూరిస్టులు రావడంతో మన దేశ ప్రజల నుంచి ఫార్టీ వన్ పర్సెంట్, ఫారినర్స్ నుంచి ఇరవై ఏడు పర్సెంట్ ఆదాయం కూడా పెరిగింది. అడవి ధ్వంసం కాకుండా ఒక చెట్టు తీసేస్తే రెండు చెట్లు పెట్టాలన్న కండిషన్ కూడా తీసుకొచ్చారు. సో కాంగ్రెస్ చెప్తున్నట్లు పర్యావరణానికి ఏమీ కాదు. అంతేకాదు, గలాదియా బే వద్ద ఉన్నటువంటి ఇంటర్నేషనల్ కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ టెర్మినల్ మన దేశ సముద్ర సెల్ఫ్ రిలయన్స్ కోసం మోస్ట్ ప్రెస్టీజియస్ బిడ్ను కూడా సూచిస్తోంది. ప్రస్తుతం భారతదేశం ట్రాన్స్షిప్మెంట్ కార్గోలో డెబ్బై ఐదు శాతం విదేశీ పోర్టుల ద్వారా జరుగుతుంది. సింగపూర్ ఒక్కటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లాభం కూడా పొందుతుంది. ఇలా డిపెండ్ అవ్వడం ద్వారా మన దేశానికి ప్రతి సంవత్సరము రెండు వందల నుంచి నాలుగు వందల మిలియన్ డాలర్ల వరకు నష్టం కూడా పోతున్నాము. ఇక ఇస్తమస్ ఆఫ్ క్రా ప్రాజెక్టు పూర్తి అయితే మనం భారీగా నష్టపోతాము. పూర్తిగా ఫారిన్ కంట్రీస్ కంట్రోల్ మన మీద పెరిగిపోతుంది. గ్రేట్ Nicobar Project ఏటా సిక్స్టీన్ మిలియన్ టీయూలను నిర్వహించి ఫస్ట్ డీప్ వాటర్ ట్రాన్స్షిప్మెంట్ హబ్ను ఏర్పాటు చేస్తుంది. దాంతో ఈ డైనమిక్ గా మారుస్తుంది. సో అది కాంగ్రెస్కి ఎలాగో నచ్చదనుకో. సెంట్రల్ విస్తా, అలాగే నదుల అనుసంధానం, Yamuna expressway, make in India కూడా గతంలో రాహుల్ బాబా ఎగతాళి చేశాడు కదా. ఇండియా సొంత కాళ్లపైన నిలబడాలని ప్రయత్నిస్తున్న సమయంలో మేక్ ఇన్ ఇండియా ఇప్పట్లో జరగదని డిగ్రేడ్ చేసేటోడు. స్టూడెంట్స్ దగ్గర కూడా వెళ్ళి తనే అవమానం పాలయ్యాడు అనుకో, అది వేరే విషయం. కోవిడ్ నైన్టీన్ ఆ వైరస్ వచ్చినప్పుడు కూడా మన సైంటిస్టులు తయారు చేసిన కోవాక్సిన్ అలాగే కోవిషీల్డ్పై రాహుల్ గాంధీ ఎన్ని అబద్ధాలు క్రియేట్ చేశాడు, అవి కావు అని, వాటి వల్ల ఎలాంటి ఉపయోగం కూడా లేదన్నారు. మన సైంటిస్టులు విజయాన్ని సాధిస్తే దాన్ని తొక్కేయాలనుకున్నాడు. ఫారెన్ ఫార్మా కంపెనీలకు లాభం చేసేందుకు రాహుల్ గాంధీ ఈ పనిచేశాడు. అండ్ ఆల్సో విజింజం ఇంటర్నేషనల్ పోర్టును కూడా అప్పట్లో రాహుల్ గాంధీ అపోజ్ చేశారు. ఆ పోర్టు ద్వారా మనం ఏం సాధించామో ఇప్పటికే చూసాం. ఇది విదేశాలపై ఆధారపడ్డాన్ని తగ్గిస్తుంది. గ్రేట్ Nicobar Project కూడా అలాంటిదే. మన రాహుల్ గాంధీ ఆందోళన అంతా మన పేదలు గిరిజనుల కోసం కాదు, గిరిజన హక్కులను కాపాడుతున్నామని కాంగ్రెస్ చెప్తున్నా ఎక్కడ కూడా అలాంటి చర్యలు కనిపించవు. కర్ణాటకలో కాంగ్రెస్ సిద్దిరామయ్య ఒక సభలో మాట్లాడుతూ గిరిజన సమాజానికి ద్రోహం చేసినందుకు తన పార్టీ బాధ్యత వహిస్తుందని అంగీకరించారు కూడా. గిరిజన అభివృద్ధి నిధి నుంచి తొంభై కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు. ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ స్కీమ్ నుంచి మరొక ముప్పై ఏడు వేల రెండు వందల తొంభై మూడు కోట్లని వాళ్ళ ఇతర వేరే అవసరాలకు వినియోగించుకున్నారు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఎస్టీ నాయకులను పక్కన పెట్టి దానికి గిరిజన వ్యతిరేక వైఖరిని బయటపెట్టుకుంటుంది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి సతీష్ జార్కిహోలీ ఎస్టీ సమాజానికి చెందినవాడని ముఖ్యమంత్రిని చేయలేదు. ఎన్నికల అక్రమాలలో కాంగ్రెస్ పాత్ర గురించి మాట్లాడాల్సినందుకు కాంగ్రెస్ సీనియర్ ఎస్టీ నాయకుడు రాజన్నను పదవి నుంచి తొలగించేశారు కూడా తెలుసా. మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కర్ణాటక టూర్లో ఉన్నప్పుడు కన్నడ వచ్చా అని ఆమెను క్రిటిసైజ్ చేశాడు మన సీఎం సిద్దిరామయ్య. దానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది, అది వేరే విషయం అనుకోండి. ఇలా కాంగ్రెస్ పార్టీకి లంబాడా గిరిజనులపై ఎప్పుడు చిన్న చూపే ఉంటుంది. రాహుల్ గాంధీ చేస్తున్న రాజకీయాలు మన దేశాన్ని డెవలప్ చేయడం కంటే కూడా ఫారిన్ కంట్రీస్ కోసం పనిచేస్తుంటాడన్న సంగతి అందరికీ అర్థమైపోతుంది. సోరోస్ భారతదేశాన్ని ఆపాలి అని చెప్తే మన దేశ అభివృద్ధిని వ్యతిరేకించే వారికి ఆయుధంగా రాహుల్ బాబా వెంటనే మారిపోతాడు. ఇప్పుడు పర్యావరణం అంటూ మాట్లాడుతున్న రాహుల్ ఎజెండా వెనక పెద్ద కుట్ర ఉందని మనందరం అర్థం చేసుకోవాలి. మన దేశంలో నిలిచిపోయిన ప్రతి పోర్టు, నేషనల్ హైవేస్, లేట్ అయిన ప్రాజెక్టులు అన్నీ కాంగ్రెస్ యాంటీ డెవలప్మెంట్ డిఎన్ఏని మనందరికీ గుర్తు చేస్తూ ఉంటాయి. సో కాంగ్రెస్ నుంచి ఈ రాహుల్ బాబా అమాయకుడని అనుకోవద్దు. మొన్న మొన్న ఒక స్టేట్మెంట్ చేశాడు, మోదీని గద్దె దింపేస్తాం, అంత ధైర్యంగా ఎలా చెప్పాడు? దీని వెనక అమెరికన్ డీప్ స్టేట్ ఉందా లేకపోతే యూకే ఉందా అన్నది మీకే తెలియాలి. తెల్ల రక్తం పంచుకొని పుట్టినోళ్ళు ఎప్పటికీ ఈ దేశానికి గౌరవాన్ని తీసుకుని రారు. ఇది నేను చెప్పలేదు, అయ్యో చాణక్య తాత చెప్పాడు. చంద్రగుప్తుడు వేరే దేశం అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆమెకు పుట్టే కొడుకుకి రాజ్యాధికారం ఇవ్వము అని చెప్పేశాడు. ఎందుకంటే పరాయి దేశపు స్త్రీకి పుట్టినటువంటి ఏ బిడ్డ కూడా ఈ దేశం మీద ప్రేమ పంచుకోడు, పెంచుకోడు అని. సో మీ కామెంట్లు తెలియచేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.